Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే మేము బయలుదేరామన్నమాట. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలని, కుదరట్లేదండి. ఎట్టకేలకైతే ఈరోజు అయితే బయలుదేరాము. మా చిన్న పాప చాలా డేస్ నుంచి అడుగుతుంది వెళ్ళాలని చెప్పి. కాకపోతే ఈరోజు అయితే నేను, మా పాప, మా ఫ్రెండ్ అయితే కలిసి వెళ్తున్నాము. ఆటో బుక్ చేసాము. సో ఆటో కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. బయట గల్లీలో నుంచొని ఉన్నాము. యాక్చువల్గా ఈ ఆల- ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ జనవరిలో స్టార్ట్ అవుతుందండి. Nearly one and half month అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇయర్ ఇయర్ వెళ్ళాలి అని అనుకుంటున్నాం కానీ కుదరట్లేదన్నమాట. ఎప్పుడో నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఒకసారి అయితే చూశాను ఎగ్జిబిషను. చాలా ఇయర్స్ అయిందండి, లాంగ్ టైము. సో సరే, ఎలాగో చాలా ఇయర్స్ అయింది కదా, మా పాప కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది వెళ్ళడానికి. సో అందుకోసమే ఈరోజు అయితే బయలుదేరామన్నమాట. సో మా భవ్య యాజ్ యూజువల్గా రావట్లేదు. సో తను మాత్రం ఇంట్లోనే ఉంది, మా హస్బెండ్, మా పాప. సో అదండి, వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆటో రేలు ఆటో రాలేదన్నమాట. సో ఆటో వచ్చేసింది, ఇంకా బయలుదేరేసాము. మా ఇంటి నుంచి నియర్లీ ఫార్టీ మినిట్స్ పడుతుంది అనమాట నాంపల్లి ఎగ్జిబిషను. ఇప్పుడైతే కొంచెం ట్రాఫిక్ లేదు కాబట్టి ఫ్రీగానే ఉంది. మా ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ హాలిడేస్ ఇచ్చారు కదా, కొంచెం అందుకోసం ఫ్రీగా ఉందన్నమాట, ట్రాఫిక్ అంత లేదు. సో ఇదేనండి ఎంట్రన్స్. బయట చూసారా జనాలు ఎలా వచ్చారో? హాలిడేస్ కదా, అందరికీ ఫుల్ ఫ్లోటింగ్ ఉందన్నమాట బయట. మేము ఫోర్కి స్టార్ట్ అయ్యాము ఇంట్లో, వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నియర్లీ అయిపోయింది. వచ్చి ఇంకా లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని బయ లోపలికి వెళ్ళి చూస్తే ఎంతమంది జనాలు వచ్చారో. మేము అంత ఎర్లీగా స్టార్ట్ అయినా కూడా ఇంతమంది జనాలు వచ్చారు. యాక్చువల్గా ఇది ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అవుతుంది. చూసారా లోపల ట్రైన్? ఇది వచ్చేసి లోపల మొత్తము మనం ఎగ్జిబిషన్ మొత్తం విజిట్ చేయాలి, లోపల వ్యూ మొత్తం చూడాలంటే ఈ ట్రైన్లో ఎక్కి ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు అనమాట పిల్లలతోటి. సో అలా సరదాగా అందరం లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చూసారా అండి జనాలు ఎలా ఉన్నారో? అసలు ఇక్కడ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే జనాలతోటి ఫుల్ సరదాగా ఉంటుంది ఎగ్జిబిషన్ అనేది. డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ షాపింగ్స్ అయి పెడతారనమాట. డిఫరెంట్ ఐటమ్స్ కానివ్వండి, ఇంటీరియర్ డెకరేషన్ కానివ్వండి, పిల్లలకి అయితే ఏమంత డిఫరెంట్ ఐటమ్స్ అయితే లేవు కానీ ఎక్కువగా లేడీస్కి సంబంధించినవి కిచెన్ వేరు ప్లస్ ఇంటీరియర్ డెకరేషను అవి కొంచెం అవి ఏవేవో ఉన్నాయి కానీ మా పిల్లలకి సంబంధించి పెద్ద డిఫరెంట్గా ఏమైతే లేవన్నమాట. కాకపోతే వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఆ జైంట్ వీల్ అవి అయితే ఉన్నాయి. సో అలా ఎంటర్ అయ్యాము, లోపలికి వస్తున్నాము. చూసారా మొత్తం లేడీస్కి సంబంధించినవే అండి. అసలు క్లోత్స్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, టాప్స్ అట్లా మొత్తం అవే. మా పాప వచ్చేసి అప్పుడే తినడం స్టార్ట్ చేసేసింది. తనకి అది చాక్లెట్ ఏదో తీసుకుంది.
సో ఇది లోపల ఎంట్రీ అండి. జనాలు అయితే అసలు ఫుల్ ఉన్నారు. అసలు ఒక్కొక్కరు అందరు చూసుకుంటూ వెళ్తున్నారనమాట. ఏమేమి కొత్తగా ఏమైనా డే, ఎందుకంటే యాక్చువల్గా ఎగ్జిబిషన్ అంటే ఏదైనా డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి, కొంచెం మంచిగా బాగుంటాయి, సరదాగా అందరితోటి కొంచెం డిఫరెంట్ బాగు డిఫరెంట్గా పిల్లలతోటి కానివ్వండి, పెద్దవాళ్ళతో కానివ్వండి, సరదాగా అలా వస్తే ఎంజాయ్ చేసినట్లు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు అలా సరదాగా వస్తారనమాట. సో చూసారా లోపల అంతా ఎవరికి వాళ్ళు షాపింగ్స్ అయితే పెట్టుకొని సెటప్ చేసుకొని ఉన్నారనమాట. సో మేమైతే అన్నీ వన్ బై వన్ చూసుకుంటూ వెళ్తున్నాము. లోపల చాలా పెద్ద గ్రౌండ్ అండి ఇది, అసలు వేలల్లో ఉండొచ్చు మేబీ లోపల షాప్స్ అయితే. సో మేమైతే ఫస్ట్ వచ్చేసి గాజు గ్లాసెస్ కానివ్వండి, అన్నీ కప్స్ అట్లా పింగాణి ఐటమ్స్ కోసం అని చెప్పి చూడ్డానికి వచ్చామన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్నాయి, బాగున్నాయి క్వాలిటీ కూడా. సో నాకు కొన్ని అయితే నచ్చాయి, అవైతే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇలా ఫ్రంట్కి వెళ్తున్నాము, ఏమైనా డ్రెస్సెస్ కొన్ని మంచి డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయేమని చూస్తే నాకైతే అంతగా నచ్చలేదనమాట. మా పాప వాళ్ళకు కూడా చూద్దాం ఏమైనా మంచి టాప్స్ దొరుకుతాయని చూశాను. అసలు ఎంత వెతికినా కూడా నాకైతే దొరకలేదండి. తిరిగి తిరిగి ఆకలేస్తుందంట మా పాపకి. ఇంకెట్టకేలకు అక్కడ ఒక ఉంటాయి కదా లోపల హోటల్స్, చిన్న చిన్న స్మాల్ పెడతారు కదా, సో అక్కడికి వెళ్ళి నూడిల్స్ అయితే తీసుకుంది. నేను మిర్చి బజ్జీ అవన్నీ మేము ఆర్డర్ చేసి తినేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట. యాక్చువల్గా ఫుల్ జనాలు ఉన్నారండి అక్కడ కూడా. అందరు తిని తిరగడము ఎంజాయ్ చేసే దాంట్లోనే ఉంటారు కదా ఇక్కడికి వచ్చాక. సో జనాలు ఇక్కడ కూడా ఫుల్గా ఉన్నారు. అసలు అక్కడ ప్లేట్ మనకి అక్కడ సరిపోవట్లేదు అనమాట, టేబుల్స్ చూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. సో తినేసి ఇలా బయటకు వచ్చేసిన తర్వాత చూసారా లోపల అక్కడని జైంట్ వీల్స్ పిల్లలకి సంబంధించిన అన్నీ ఆడుకునేవండి. కానీ మా పాపని వెళ్ళి ఎక్కమని చెప్పాను, నాకు కొంచెం గిడ్డీనెస్ వస్తుంది అవి ఎక్కితే, అందుకోసం నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మా జాను ఏమో ఎక్కమంటే ఎక్కలేదనమాట, నాకు వద్దు అని చెప్పి ఎక్కకుండా తను కూడా నాతో పాటే ఉంది. కానీ చాలామంది సరదాగా ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు కేకులు పెట్టడం కానివ్వండి, భలే సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా ఇవి చుట్టూ రౌండ్ తిరిగే కప్స్ కానివ్వండి, అందులో కూర్చొని చాలా బాగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా మేము ఈ నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళిన థర్డ్ డే రోజు అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఇందులోనే ఈ జైంట్ వీల్ లాంటిది ఇంకొకటి ఉంటుంది. అది సడన్గా బ్యాటరీ స్టాప్ అయిపోయి అక్కడ అందరూ పైన స్టక్ అయిపోయారంట. న్యూస్లో కూడా వచ్చింది, చాలా రిస్క్ అయిందంట. సో అందుకే ఇలాంటివి ఎక్కాలన్నా కూడా భయమేస్తుంది అనమాట. ఒక్కోసారి అలా అన్ఎక్స్పెక్టెడ్గా అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట నాంపల్లిలో.
సో అందుకోసమే ఇలాంటివి కొంచెం చూసి మనము ఎక్కాలనిపిస్తుంది అనమాట. భయం వేస్తుంది ఇలాంటివి చూస్తుంటే. సో మేమైతే దాని సైడ్ కూడా వెళ్ళలేదు. మేము అలాగే షాపింగ్ అవి ఇవి చేసుకొని సరదాగా వచ్చేసాము. మీకు అక్కడ కనిపిస్తుంది చూసారా, పైకి అట్లా మూవ్ అవుతూ, అదేనండి. మేము వచ్చిన మేము వెళ్ళొచ్చిన తర్వాత త్రీ డేస్కి ఆ ఇన్సిడెంట్ జరిగింది. అందరూ పైకి ఇలా మూవ్ అయ్యాక బ్యాటరీస్ అయిపోయి ఒక్కసారిగా స్టక్ అయిపోయిందంట. అందరూ పైనే హాఫ్ అన్ అవర్ ఉన్నారు. లక్కీగా అంటే ఏమీ అవ్వలేదంట జనాలకి. మళ్ళీ దాన్ని క్లియర్ చేసి కిందికి దించేశారు జనాలందరినీ. సో ఇలా ఉంటాయండి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ అనమాట. సో అందుకోసమే దాని జోలు వెళ్ళకపోవడమే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కోసారి. కాకపోతే జనాలు ఏంటంటే ఎన్ని ఇన్సిడెంట్స్ అయినా సరదాగా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం వాటికి అట్లాంటి వాటికి మనలా మనమైతే భయపడేది ఏముండదు. ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారనమాట. సో అలా అన్నీ ఇదిగో ఇదేనండి, ఇదే స్టక్ అయిపోయింది. పైకి వెళ్ళి ఇదిగో ఇలా అలా వెళ్ళగానే స్టాప్ అయిపోయిందంట. హాఫ్ అన్ అవర్ అలాగే పైనే ఉన్నారు జనాలు. కాకపోతే కొంచెం గట్టిగా ఫోర్స్గా స్టాప్ అయిపోవడం వల్ల కొంచెం లోపల వాళ్ళకి ఏవో చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలాయని చెప్పి చెప్పారు. ఇలాంటివి అయితే పర్లేదండి, హెలికాప్టర్లు ఇలా రౌండ్గా తిరిగేవైతే మనకి అంత ప్రమాదం ఏం అనిపించదు. కాకపోతే అలాంటి పెద్ద పెద్ద వాటిల్లో ఎక్కడం అంటేనే కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. ఏంటో మరి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అవుతుంది నాంపల్లి ఎగ్జిబిషన్లో. సో అందుకోసమే చూసి కేర్ఫుల్గా ఎక్కడం కానీ అక్కడ మనము తిరగడం కానీ చేయాలి. ఇవైతే చాలా ముద్దుగా ఉన్నాయండి. కప్పులో ఇలా కూర్చొని రౌండ్గా తిరిగేది. అసలు ఆ బొమ్మలు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. చాలా పిల్లలైతే అందులో కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా జానును అందులో అయినా ఎక్కి ఎంజాయ్ చేయమని చెప్పాను, తను ఎక్కలేదన్నమాట. సో అలా అది కొన్ని ఏంటంటే రౌండ్గా ఇలా తిరుగుతూ ఉంటాయి కదా, కొంతమందికి పడదండి, గిడ్డినెస్ వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే అలా ఫోటో తీసుకున్నాను. చూసారా వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో కూర్చొని. ఇది వచ్చేసి మొత్తం ఫ్లవర్ పాట్స్ కానివ్వండి, ఫ్లవర్ వేజ్లు ఇవన్నీ చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. నాకు ఇంట్లో ఎన్ని తీసుకున్నా నాకు ఎందుకో వాటి మీద ఇలా వెళ్ళిపోతుంది మనసు. వెళ్ళానంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. కాస్ట్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయండి, థౌజండ్స్లో ఉన్నాయి. ఏది టచ్ చేసినా మినిమం ఫైవ్ హండ్రెడ్ అనమాట. చూసారు ఎంత బాగా డిఫరెంట్ లుక్స్ ఉన్నాయో ఫ్లవర్ వేజ్లు కానీ, అసలు చాలా బాగున్నాయండి. ఇందులో టూ టైప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవి ఇంకా వేరువేరుగా అన్నీ ఇక్కడ కొన్ని అయితే పర్చేజ్ చేశాను. అసలు నాకు బయటికి కూడా రావాలనిపించలేదు ఈ ఐటమ్స్ అన్నీ చూస్తుంటే, అంత ముద్దొస్తున్నాయి. మనం ఇంట్లో ఇలా డెకరేట్ చేస్తే ఎంత అందంగా ఉంటుందో ఇల్లు. నాకు ఎందుకో ఇష్టం అండి చిన్నప్పటి నుంచి ఇల్లు అలా డెకరేట్ చేసుకోవడం, ఇలా ఇంటీరియర్గా ఇంటీరియర్ డి డిజైన్స్లో ఇలా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. సో అలా అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం మా పాప వాళ్ళకి ఏమైనా దొరుకుతాయని చెప్పి వెతుకుతూనే ఉన్నామండి. అసలు ఏం దొరకలేదు పాపం మా పిల్లలకి. నాకు కూడా ఎందుకో పెద్దగా నచ్చలేదు ఆ టాప్స్, రొటీన్ టాప్స్ అవన్నీ చూసినవే బోర్ వచ్చేసింది అనమాట. కాకపోతే కొన్ని మెటీరియల్స్ కానివ్వండి, శారీస్, కొన్ని డబ్ బెడ్షీట్స్ అట్లాంటివి కొంచెం మనం చూసి తీసుకుంటే కొంచెం మేబీ ఏమన్నా కాస్ట్ ఏమన్నా తగ్గించవచ్చేమో. కాకపోతే నేనైతే తీసుకోలేదనమాట. చూసారా జనాలు ఎలా తిరుగుతూనే ఉన్నారు. అప్పటికే ఎయిట్ థర్టీ దాటిపోయింది. ఇంకా మాకు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. సరే ఇంకా చాలు వెళ్ళిపోదామని చెప్పి చూస్తున్నాము. మాకు అసలు ఎగ్జిట్ అనేది కనిపించట్లేదు. అసలు వేలల్లో ఉన్నాయి కదా షాప్స్ లోపల, అసలు ఎటు వెళ్ళినా కూడా షాప్సే కనిపిస్తున్నాయి కానీ ఎగ్జిట్ అనేది రావట్లేదు అనమాట. సో అలా తిరిగి తిరిగి ఎగ్జిట్ లాస్ట్కి అయితే ఎగ్జిట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సో చూస్తున్నాము ఏమైనా మంచిగా దొరుకుతాయేమో, ఒకటైనా డ్రెస్ తీసుకుందామంటే దొరకలేదండి. లాస్ట్కి కిచెన్ వేర్కి సంబంధించి కొన్ని ఇంటీరియర్వి అట్లా కొన్ని అయితే డిఫరెంట్వి అయితే తీసుకున్నాం అనమాట. మనం అలా తక్కువ తక్కువ తీసుకున్నా కూడా మినిమం అయితే ఫైవ్ థౌజండ్ అయితే అయిపోయాయి అలా వెళ్ళి ఇలా వచ్చినందుకు. కాకపోతే అదొక సరదా అనమాట, అలా నాంపల్లి ఎగ్జిబిషన్ చూసి వచ్చాము అని చెప్పి. సో మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము వెళ్ళి. సో మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైతే వెళ్ళి విజిట్ చేశారనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel friends. I love you. నేను కొన్న ఐటమ్స్ అన్నీ మొత్తం మీకు మళ్ళీ అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. Bye friends, I love you.